కాలాలు సమయాలు దేవుడు తన స్వాధీనంలో తీసుకొని ఉన్నాడు. చాలా కాలం గడిచిపోయిందని నువ్వు అనుకోవచ్చు, గడిచిపోయిన కాలాన్ని నువ్వు తేకపోవచ్చు, కానీ ముందున్న కాలాన్ని పొడిగించి నువ్వు ఆశించిన దానికంటే శ్రేష్టమైనటువంటి స్థితిని నీకు ఇవ్వగల సమర్థుడు దేవుడు. ఒకవేళ నేను అలా ఇవ్వను అని దేవుడు నీతో మాట్లాడితే అప్పుడు నువ్వు ఏ స్టెప్ అయినా తీసుకో. నీకు ఎప్పుడన్నా చెప్పాడా నీ బతుకింతే, ఇది మారదు, దీన్ని మార్చడం నా చేత కాదు, నీ కర్మ ఇంత కాలాల్సిందే, నువ్వు ఇట్ట చావాల్సిందే అని నీకు ఎప్పుడన్నా ఫోన్ చేశాడా? ఫోన్ చేస్తే నువ్వు ఏదన్నా సావాలనుకున్నా బతకాలనుకున్నా ఆయన నీకు ఫోన్ చేస్తే ఆ స్టెప్ తీసుకో. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల తెచ్చినట్టు ఏమండి? అట్లాంటి పనికిమాలిన పనులు, పనికిమాలిన ఆలోచనలు చేయొద్దు, పనికిమాలిన నిర్ణయాలు చేయొద్దు. తీరా దేవుడు కార్యం చేయబోయేటప్పుడు కొంతమంది దేవుడిని వదిలేసి లోకంలో కలిశారు. తీరా కార్యం చేసి దేవుడు మలుపు తిప్పబోయే టైంలో ప్రాణం తీసుకున్నారు. తీరా దేవుడు కార్యం చేయబోయేటప్పుడు దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. సేవకులు కూడా కొంతమంది అట్లనే తేడా పడ్డారు. అందరికీ చెప్తున్న ప్రేమతో జాగ్రత్త, దేవుడు ఏ రోజున ఏ మలుపు తిప్పుతాడో నీకు తెలియదు. భక్తులందరూ చేసింది ఏంటంటే వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితుల వైపు కానీ అభ్యంతరపరుస్తున్న వ్యక్తుల వైపు కానీ చూడకుండా అన్నిటినీ బ్యాలెన్స్ చేసి అన్నిటినీ తమకు అనుకూలంగా మార్చగలిగిన దేవుని వైపు వారు దృష్టి నిలిపారు. ఎటు దృష్టి నిలిపారు? దేవుని వైపు వాళ్ళు దృష్టి నిలిపారు. అందుకే విజేతలుగా నిలబడ్డారు, మనందరికీ సాక్షులుగా పరిగణించబడ్డారు. నీకేమర్థమైంది? నిరాశ నిస్పృహలు ఆవరించినాయా? కృంగిపోయి ఉన్నావా? వదిలే. చెప్పు, నీ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది? ముందే చూశాడా? రైట్. నీ బిడ్డల భవిష్యత్తు, నీ ఇంటి వారి భవిష్యత్తు ఉందని నీకు నమ్మకం ఉందా? దాన్ని ఏ మలుపైనా తిప్పగల సమర్థుడు ఆయన అనే విశ్వాసం ఉందా నీకు? అట్లయితే మోకాళ్ళు ఆయన వైపే చూడు.